మొట్టమొదటి ఉమెన్ వరల్డ్ కప్ టీమిండియా కైవసం చేసుకోవడంలో కీ రోల్ పోషించిన క్రికెటర్ ఎన్.శ్రీచరణి స్వరాష్ట్రానికి విచ్చేస్తున్న సందర్భంగా విజయవాడ ఎయిర్ పోర్టులో ఘన స్వాగతం పలికిన రాష్ట్ర బీసీ సంక్షేమ, చేనేత, జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ, హోం శాఖ మంత్రులు వి. అనిత, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సంధ్యారాణి, ఎంపీలు కేశినేని నాని, సనా, సతీష్, శాప్ చైర్మన్ రవినాయుడు, ఎండీ భరణి, ఆంధ్ర క్రికెటర్ అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.